వాళ్ళు మూడు పార్టీలు నాలుగు పార్టీలు ఏకమేస్తున్నారు. ఏకమైన తర్వాత వాళ్ళు జగన్ ఓడించేస్తారా అన్నట్టుగా అనుకుంటున్నారు. కానీ జగన్ ఓడిపోడు, తక్కువ సీట్లతోనైనా గెలుస్తాడు, ఆ నమ్మకం మాకుంది.
అని చెప్పి ఇప్పుడు పొత్తు వస్తే మంచిదా లేదంటే మరి ఎందుకు పొత్తు ఎందుకు చేసుకుంటారు?
పొత్తు వస్తేనే మంచిది, అభివృద్ధి బాగుంటది, ఉద్యోగాలు బాగుంటాయి, కుర్రోళ్ళకి ఉద్యోగాలు వస్తాయి.
మరి ఎకరం పొలం ఇస్తా, లక్ష రూపాయలు ఇస్తా, ఆడోళ్ళకి ఫ్రీ బస్సు పెడతా, సిలిండర్ తక్కువ ఇస్తా అని వస్తుంటుండే కదా చంద్రబాబు.
చాలా బాగుంది. అవన్నీ ఇవ్వలేని చాలా మంది.
ఏమంటుండే ఇటు?
ఆ ఏమి ఇవ్వడండి. చంద్రబాబు ప్రభుత్వంలోనే కొంతకాలం ఉండేవాడిని. ఆ ఏమి ఇవ్వడు. వాటర్ ప్యాకెట్కి కూడా నేను మొక్క వేసిపోయాను ఓ సంవత్సరం.
పోలవరం ఎందుకు పట్టించుకోలేదు?
కట్టలేదు. ఆయన ఏమంటే ఈయనే కట్టలేదు, నేనే అంటాడు. జగన్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
ఎందుకని జగన్ కావాలి మీకు?
జగన్ గారు అంటే ఎందుకంటే అందరినీ సమానత్వంగా చూస్తున్నాడని, నలుగురికి మామూలుగా పేదవాళ్ళకి అందరికీ బాగుందని అందరూ అనుకుంటున్నారు. ఈ తూపు కూడా జగనే సీఎం అవుతాడు అనుకుంటున్నారు.
జనసేన కావాలా? ఎందుకని ఎందుకని కావాలా జనసేన?
మన లోకల్ అభ్యర్థి అని మనకి పది అభివృద్ధి చేసేవాళ్ళు కావాలి మన శుభ్రంగా. మన అందుబాటులో
ఇప్పటిదాకా ఏం పాలించారని చెప్పి అభివృద్ధి అంటారు? ఇప్పటిదాకా అభివృద్ధి ఏం చేయలేరు, పాలించలేరు కదా వాళ్ళు.
పాలించకపోయినా.
మరి ఇప్పుడు చంద్రబాబు వస్తే ఫ్రీ బస్ పెడతా ఉంటుండే కదా.
ఫ్రీ బస్ పెడితే ఏమవుతుంది? ఉన్న కాడికి ఇంకా వీళ్ళకి ఏమి ఉండదు. ఫ్రీ బస్ పెడితే ఆటోలు పడిపోతాయి.
జగన్ అంటే ఇప్పుడు డెవలప్మెంట్ లేదని జనాలు అంటున్నారు, రోడ్లు డెవలప్మెంట్ లేదని.
లోకేష్, నారా లోకేష్ రెడ్ బుక్ పెట్టుకొని తిరిగేవాడండి ఇలాగా. ఒక్కొక్కటి అంతే చూస్తాను, రెడ్ బుక్ లో రాస్తున్నాను, నేను అధికారంలోకి వస్తే గుడ్డలు ఇప్పి కొట్టేస్తాను, బట్టలు ఇప్పేస్తాను, నడి రోడ్డు మీద నడిపించేస్తాను ఆడు అంటున్నాడు.
బట్టలు
పవన్ కళ్యాణ్ కూడా అంటున్నాడు, చంద్రబాబు నాయుడు ఆడు కూడా కుర్రోళ్ళు ఆయన కూడా అదే మాట అంటున్నాడు.
హాయ్, హలో, నమస్తే, welcome to dot news. ఇప్పుడు మనం ఉన్నాము యలమంచిలి నియోజకవర్గంలో. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఇక్కడ భారీ మెజారిటీతో గెలిచింది. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఇక్కడున్న ప్రజలు ఎవరికి మద్దతు ఇచ్చి ఎవరిని ఓటేసి గెలిపిస్తారో ఇక్కడున్న ప్రజల్ని అడిగి తెలుసుకుందాం రండి.
చెప్పండి పెద్దన్న, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా కనిపించిందా?
గత ప్రభుత్వం అయితే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులోను అన్నీ ఇస్తా అన్నాడు, ఏమీ ఇవ్వలేదు. అది ఎలక్షన్ టైంలో ఇస్తానంటాడు, ఎలక్షన్ పోగానే మర్చిపోతాడు. ఇప్పుడైతే జగన్ గారు ఇస్తానన్నాయి ఇవ్వలేనన్నాయి కూడా అన్నీ ఇస్తున్నాడు. పేదలు ప్రతి ఊర్లోనూ కూడా బతకడం కావడం కష్టమైపోయింది. పది జగన్ వచ్చిన కాంచి పేదోళ్ళు కూడా ఉన్నోళ్ళకి అప్పిస్తాను తప్ప ఇంకొకళ్ళు అప్పు అడగలేదు. అన్ని సంక్షేమ పథకాలు వేస్తున్నాడు జగన్. తర్వాత మరి వాళ్ళు మూడు పార్టీలు నాలుగు పార్టీలు ఏకమేస్తున్నారు. ఏకమైన తర్వాత వాళ్ళు జగన్ ఓడించేస్తారా అన్నట్టుగా అనుకుంటున్నారు. కానీ జగన్ ఓడిపోడు, తక్కువ సీట్లతోనైనా గెలుస్తాడు, ఆ నమ్మకం మాకుంది.
ఎంతకన్నా మేలు బాగా చేస్తుంటున్నారు కదా ఈసారి.
ఏంటండి
అంటే రైతులు అంది రైతులను కానీ బీద ప్రజల్ని మొత్తం కోటీశ్వరం చేస్తా అంటున్నాడు కదా చంద్రబాబు.
జ చంద్రబాబు చేయడు, బొల్లు మసలోడు, బొల్లు మాట్లాడడం తప్ప చేయడు. ఇంత ముందు చేయలేదు కదా. ఇంత ముందు ఆ రైతు రుణం మాఫీ అన్నాడు, డ్వాక్రాలు మాఫీ అన్నాడు, ఆ పెళ్ళి అయిన పిల్లలకి డబ్బులు ఇస్తా అన్నాడు, ఇచ్చాడు కాదు. ఆ తర్వాత ఈ నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఇచ్చాడు కాదు. అప్పుడు ఉదురు తుఫాన్ వస్తే అప్పుడు బోళ్ళు సందాలు దండి అండి.
ఎందుకని
అతనైతే అభివృద్ధి బాగుంటుంది అన్ని విధాలుగా.
మరి అయినున్న అభివృద్ధి అయినున్న హయాంలో ఎందుకు అభివృద్ధి చేయలేకపోయారు సార్?
ఎవరు అభివృద్ధి చేశాడు కాబట్టి ఈ రోజు ఇలా ఉన్నాం.
ఇప్పుడు చంద్రబాబు ఉన్నాడా లేకపోతే?
అభివృద్ధి చేశాడు కాబట్టి ఈ రోజు ఇలా ఉన్నాం, లేకపోతే అడుక్కు అడుక్కు తినాలా.
అంటే ఈ ఇప్పుడు ఈ దీంట్లో వైసీపీలో మీకు ఏం అభివృద్ధి ఏం అనిపించలేదా?
ఏం అభివృద్ధి కనపడుతుంది? మొత్తం అన్నింటి మీద రేట్లు పెంచేస్తున్నారు, అన్ని విధాలుగా పాడైపోయిపోతున్నాయి. ప్రజాస్వామ్యం ఎంతో పాడైపోయింది, ఇంకేది లేదు, ఏమీ లేదు ఇక్కడ. ఆడికి కావాల్సింది పెద్ద పెద్ద నాయకులకి వేయడం తప్ప ఏం లేదు, పేద ప్రజలకి ఏం లేదు.
ఎవరు ఎవరు హయాంలో? జగన్ హయాంలోనా?
ఎప్పుడు జగన్ నాయకుడు
అంటే పెద్ద పెద్ద వాళ్ళకి వేసారా?
పెద్ద పెద్ద వాళ్ళకి బాగుంటుంది.
మరి ప్రతి ప్రజలకి డైరెక్ట్ నేరుగా అకౌంట్లోనే పడిపోతుంది అంటున్నారు.
ఇసుక ఇసుక మాఫీ అయిపోతుంది. ఇసుకలంటే ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక రాలేదు, బోల్డ్ యాభై వేలు కట్టుకోవాల్సి వస్తుంది, ఓ లారీ కొనాలంటే. అలాగే ప్రతిదీ కూడా రేట్లు పెంచారు, అన్ని రకాలుగా పాడే. వీటి వల్ల మనకు ఉపయోగం లేదు.
అని చెప్పి ఇప్పుడు పొత్తు వస్తే మంచిదా లేదంటే మరి ఎందుకు పొత్తు ఎందుకు అనుకుంటున్నారు?
పొత్తు వస్తేనే మంచిది, అభివృద్ధి బాగుంటుంది, ఉద్యోగాలు బాగుంటాయి, కుర్రోళ్ళకి ఉద్యోగాలు వస్తాయి.
మరి ఒక్కళ్ళు కాకుండా ఒక్కళ్ళు చేయలేంది పొత్తు వచ్చి ఏం చేస్తారు అనుకుంటున్నారు?
కొత్త కొత్త అభివృద్ధి బాగుంటుంది, ఏ కంపెనీ వస్తుంది, కుర్రోళ్ళకి జాబులు వస్తాయి.
అంటే అంతకన్నా ముందు ఒకడే ఒకడే ఉన్నాడు కదా చంద్రబాబు. ఇప్పుడు పొత్తులో ఇప్పుడు ఉన్నప్పుడే ఒకడు ఉన్నప్పుడు ఏం చేయలేడు. ఇప్పుడు పొత్తుకు వచ్చి ఏం చేస్తారు అనుకుంటున్నారు
పొత్తుకొస్తేనే ఇప్పుడు పొత్తు పొత్తు అంటే గెలడం కోసం పొత్తు.
గెలవడానికి?
అభివృద్ధి అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి, స్వార్థం కాదు, అభివృద్ధి కావాలి.
మరి దీనిలో స్వార్థం ఉన్నాడు కదా సార్, అంటే స్వార్థం ఉన్నాడు కదా గెలవడానికి.
చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేయగలడు, అందుకని పొత్తుకొచ్చారు, లేకపోతే పొత్తుకు రాలేరు కదా. ఎందుకంటే చంద్రబాబు చేయాలి, చేయగలడు కాబట్టి వాళ్ళు వచ్చారు పొత్తుకి. అది
సో ఈసారి తెలుగుదేశం వస్తే అభివృద్ధి బాగుంటుంది.
బాగుంటుంది, అంతా బాగుంటారు, ప్రజలందరూ బాగుంటారు.
సో ఇప్పుడు జగన్ ఉన్న హయాంలో రాష్ట్రం సుభిక్షంగా లేదా?
చూసంగా లేదు. అయ్యో అమ్మఒడి వేస్తుండో దాని వంతు ఎక్స్ట్రా పనులు అయిపోతున్నాయి, ఎక్స్ట్రా రేట్లు పెంచేస్తున్నారు. కరెంట్ బిల్ నాకు నూట అరవై వచ్చింది, నూట ఎనభై వచ్చింది, ఇప్పుడు ఏడు వందలు ఎనిమిది వందలు కడుతున్నాను. అలాగే ప్రతి విషయంలో కూడా రేట్లు పెరిగిపోతున్నాయి. నూట డెబ్బై తొమ్మిది వందల యాభై ఉండేది, ఇప్పుడు అంతే పద్దెనిమిది వందలు, పంతొమ్మిది వందలు, ఇరవై రెండు వేలు, రెండు వేల నాలుగు వందలు, రెండు వేల ఏడు వందలు దాకా వెళ్ళింది నూనె డబ్బా. అలాగే ప్రతిదీ రేట్లు పెంచి మనమే వేయడం కదా, ఎప్పుడైనా అంతేలే అనుకో, ఎవడొచ్చినా. కాకపోతే ఇది.
చెప్పేదని సరే, జ- జగన్ వస్తాడా చంద్రబాబు వస్తాడా?
జగన్ వస్తాడండి.
ఎందుకని జగన్ కావాలి నీకు?
జగన్ కావాలండి, అతను పనులు మంచి పనులన్నీ చేస్తున్నాడు కాబట్టి.
మీకే మంచి జరిగింది?
మాత రైతు భరోసా వస్తుంది, అమ్మఒడి వస్తుంది, ఆ, మా ఆడవాళ్ళకి పద్దెనిమిది వేల ఇది వస్తుంది, నలభై సంవత్సరాలు చెయ్యొత చాలా బాగుంది.
ఉమ్. అర ఎకరం పొలం ఇస్తా, లక్ష రూపాయలు ఇస్తా, ఆ, ఆడోళ్ళకి ఫ్రీ బస్సు పెడతా, సిలిండర్ తక్కువ ఇస్తా అని వస్తుంటుండే కదా చంద్రబాబు ఏమంటుండే ఇటు?
ఆ. అవన్నీ ఇవ్వలేని చాలా మంది. ఆ ఏమి ఇవ్వడండి. చంద్రబాబు ప్రభుత్వంలోనే కొంతకాలం ఉండేవాడిని. ఆ ఏమి ఇవ్వడు. వాటర్ ప్యాకెట్కి కూడా నేను మొక్క వేసిపోయాను ఓ సంవత్సరం, ఐదు సంవత్సరాలు. అయితే అంటే రామారావు నుంచి ఉండేవాడిని. వాళ్ళు ఏమి ఎట్టరు అన్నారంటే వాళ్ళు ఏమీ చేయరు. జగన్ అన్నాడు కాడికి ఏదో చేస్తున్నాడు అండి. మన అకౌంట్లోనే అన్ని వస్తున్నాయి. ఆ, ప్రెసిడెంట్లు అతను అన్నట్టు ప్రెసిడెంట్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళ పనులు లేదు. ఇప్పుడు నేరుగా మన అకౌంట్లోకే పడుతున్నాయి. జగన్ చాలా బాగా ఉందండి. ఈ ప్రభుత్వం మళ్ళీ ఇదే కావాలండి.
పార్టీతో సంబంధం లేదు, ఏదైనా ఓకే.
అట్లా అనుకుంటారు సార్?
ఏంటి?
అట్లా ఎట్లా అనుకుంటారు ఏ పార్టీ అయినా ఓకే అని? అంటే జనాలకు మంచి చేసే పార్టీ కావాలి కదా, జనాలకు మంచి చేస్తే ప్రభుత్వం వస్తే మంచి చేయదు కదా.
Okay okay yes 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 అలా అలా అలాగే ఓకే ఓకే.
ఏ పార్టీ
అయితే మీరు అన్నది ఏ ఏ పార్టీ వస్తే ఏంటి మంచిదా అంటారా? నేను వైసీపీ, నాకు వైసీపీ వస్తే అంటే ఓకే అంటాను. ఆయన టీడీపీ, ఆయన టీడీపీ వస్తే ఎవరు చేసేది, ఎవరో పార్టీ వాళ్ళు వస్తే వాళ్ళు సమన్వయం చేసినట్టు ఉంటుంది, ఓకేనా? కాకపోతే ఈ ఇప్పుడు వచ్చే పార్టీ ఏముంది, వాళ్ళందరూ డబ్బు వృధా చేస్తారు. పార్టీ ఉన్న గత గవర్నమెంట్ డబ్బు అంతా విచ్చలవిడిగా చేసేస్తుంది, డబ్బు అంతా వృధా చేసిందని ఆయన చెప్పారు. ఇది ఆయనకు అనుభవం ఉండి. అదే ఆయన ఈవేళ మేనిఫెస్టో చెప్తే ఏంటి చెప్తున్నాడు, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఆడపిల్లకి పద్దె పదిహేను వందలు అంటున్నాడు. మరి అదేమైంది?
మరి ఈవేళ అప్పు చేయడా?
అంతే కదండి. ఇప్పుడు అక్కడ మనం వనరులు సృష్టించాలా, ఇంకా ఏమైనా డెవలప్ చేయాలంటే ఓకే. ఎందుకంటే కొంతమంది ఆయన సపోర్ట్ చేశారు. ఆయన ఈ విధంగా మాట్లాడితే ఈయనకే కుర్రోడు అనుభవం లేదు అన్నారు. ఏ మూడు రాజధానులు ఉంటే తప్పేముంది? ఇప్పుడు దగ్గర దగ్గరగా ఉంటది కదా.
ఎవరికి వారికి దగ్గర దగ్గరలో ఉంటుంది.
ఇప్పుడు ఆ, ఎ- ఎక్కడ మాకు రైస్ దొరుకుతుంది, ఇక్కడ మార్కెట్ లో రైస్ ఇక్కడ ఉన్నదంటే ఓకే, ఇంకో దగ్గర బెల్లం ఉంది అక్కడైతే ఓకే, అక్కడికి వెళ్ళి తెచ్చుకోలేం కదా. విడిగా చేస్తే తప్పేముంది దానివల్ల?
మరి మూడు రాజధానులు అన్నప్పుడు మూడు రాజధానులు ఒక రాజ ఒక రాజధాని ఎందుకు కట్టలేరు?
అదే కట్టాడండి ఆ పోలవరం. అదేది ఆ రాజధాని చూపించడానికి ప్రత్యేకం బస్సులు వేసాడు. ఏం కట్టాడు అక్కడ? ఏమీ లేదు, శూన్యం ఉంది. దానివల్ల ఉపయోగం ఏముంది? వేల డబ్బులు ఖర్చు పెట్టేసాడు,
మరి పోలవరం పోలవరం ఎందుకు పట్టించుకోలేరు? పోలవరం ఎందుకు పట్టించుకోలేరు?
కట్టలేదు. ఆయ- ఆయన ఏమంటే ఈయనే కట్టలేదు ఈయన అంటాడు. దానికి నాది పలికినారు ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి. పోలవరం ప్రోత్సహించిందే రాజశేఖర రెడ్డి గారు.
మాకైతే వైసీపీ వస్తేనే కరెక్ట్.
జగన్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
ఎందుకని జగన్ కావాలి మీకు?
జగన్ గారు అంటే ఎందుకంటే అందరినీ సమానత్వంగా చూస్తున్నాడని, నలుగురికి మామూలుగా పేదోళ్ళకి అందరికీ బాగుందని అందరూ అనుకుంటున్నారు. ఈ తూపు కూడా జగనే సీఎం అవుతాడు అనుకుంటున్నారు. అది
సో అంత ఖచ్చితంగా ఇలా చెప్తున్నారు సార్ జగన్ సీఎం అవుతారని?
ఎలాగా అంటే మా వైఎస్ఆర్ వాళ్ళవే కాకపోతే నాలుగు పథకాలు చెప్పి నలుగురికి అందరికీ పథకాలు అందాయి.
అంత ఖచ్చితంగా ఇలా చెప్తున్నారు?
ప్రతి నా నీ అన్న భేదం అందరికీ అందాయి పథకాలు, అందరికీ అందాయి. కాకపోతే ఇప్పుడు పేదోళ్ళు కాదు, మధ్యోళ్ళు కాదు, ఎవరి చేతి మీదగా రాలేదు. స్వయాన జగన్ పథకం అన్నది ఉంటే మన అకౌంట్కే పడుతుంది. వాళ్ళ కాడికి వెళ్ళక్కర్లేదు, వీళ్ళ కాడికి వెళ్ళక్కర్లేదు. మనమే స్వయాన వెళ్ళి మన బ్యాంక్కి వెళ్ళి అరుగుడు అన్నోడికల్లా మనం బ్యాంక్కి వెళ్ళి డబ్బులు తెచ్చుకోవచ్చు. అది
సో మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారా?
అనుకుంటున్నాం. అదే ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. ఎలా జగన్ గారికి ఏంటంటే నా నీ అన్న భేదం లేదు. వీళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు, వీళ్ళు జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు లేదు అసలుకి. ఎవరు అరుగులు అయితే వాళ్ళకు వాళ్ళకి ఆ పథకం వాళ్ళకి వచ్చి పడుతుంది. అది అనమాట. అంచేత మళ్ళీ జగన్ గారి సీఎం కావాలనుకుంటున్నాము.
జనసేన కావాలా? ఎందుకని ఎందుకని కావాలా జనసేన?
మన లోకల్ అభ్యర్థి అని.
లోకల్ అబ్బాయి అయితే జనసేన కావాలా? ఇంకా ఏమవుదా?
మన పనులు అవ్వాలి,
లోకల్ వాళ్ళకి మాత్రమే అట్లా.
మనకి పది అభివృద్ధి చేసేవాళ్ళు కావాలి మన శుభ్రంగా. మన అందుబాటులో
ఇప్పటిదాకా ఏం పాలించారని చెప్పి అభివృద్ధి అంటారు. ఇప్పటిదాకా అభివృద్ధి ఏం చేయలేరు, పాలించలేరు కదా వాళ్ళు.
పాలించకపోయినా
ఎక్స్పీరియన్స్ ఏం లేదు కదా, కొత్తగా వస్తున్నారు కదా, అందులో పొత్తు పెట్టుకుని వస్తున్నారు, ఒకరు కూడా వస్తలేరు.
ఎక్స్పీరియన్స్ లేదు. పొత్తు పెట్టుకున్న దానికి బాగుంటది.
అయితే ఈ పొత్తు ఎలక్షన్ బాగుంటది అంటారా?
మన పొత్తులో చంద్రబాబు వస్తుంది బాగుంటది.
జగన్ జగన్ ప్రభుత్వంలో బాగాలేకుండా
ఏముంది చెప్పు?
మీకు ఏం సంక్షేమం ఏం జరగలేదా?
ఏమి లేదు.
ఏం లేదా? మీరు లబ్ధి పొంది పొందలేరా వల్ల?
లేదు.
ఆటో డ్రైవర్ని నేను ఇప్పటికి ఒక పదిహేను సంవత్సరాల పాటు ఆటో తోలుతున్నాను. చంద్రబాబు నాయుడు హయాంలోను విపరీతంగా కేసులు రాయడం ఏంటి, రోడ్డు మీద లాస్ట్ టైంలో అయితే నలుగురు కంట ఎగస్ట్రా ఉంటే తలకు వెయ్యి రూపాయలు చెప్పి కేసు రాసేవాళ్ళు. నలుగురు ఒక నలుగురు మనుషులు తీసుకెళ్ళి ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్లు అనకాపల్లి, ఇక్కడ నుంచి ఇరవై రూపాయలు ఛార్జీ, నలుగురు తీసుకెళ్తే ఎంత వస్తుంది? ఎనభై రూపాయలు వస్తుంది. నలుగురు కంటే ఒక మనిషి ఎక్స్ట్రా తలకు వెయ్యి రూపాయలు చెప్పి కేసు రాసేవాడు. అప్పుడు ఎంత మిగులుతుంది మనకి? ఏమొస్తుంది? జగన్ వచ్చాక కేసు రాయడం లేదు, పదివేల రూపాయలు ఇస్తున్నాడు.
జస్ట్ బయటకు వెళ్తేనే ఇరవై వేల దాకా వేస్తారు, ఫైన్ వేస్తున్నారు అని ఆటో డ్రైవర్ చాలా మంది అంటున్నారు.
ఇప్పుడు మనం కరెక్ట్ గా వెళ్తే ఎందుకు వేస్తారండి? ఇవాళ పది మంది వరకు ఎక్కించుకోవచ్చు, పది మంది ఎక్కించుకునే ఇబ్బంది లేదు. అలాంటి డోర్ల మీద ఫ్రంట్ సీటింగ్లు ఎలాగడితే అది ఎలాగ తప్పదు. ఇప్పుడు ఆ ఏళ్ళ నలుగురితోటి కేసు రాసి వాళ్ళు ఇవాళ పది మంది ఉన్నా సరే సిట్టింగ్ కరెక్ట్గా ఉంటే ఫ్రంట్ సీటింగ్ లేకుండా వెనకాల డోర్ అయితే తీసి లేకుండా పది మంది నీట్గా కూర్చోబెడితే ఎవడు అడగటం లేదు.
మరి ఇప్పుడు చంద్రబాబు వస్తే ఫ్రీ బస్ పెడతా ఉంటున్నారు.
ఫ్రీ బస్ పెడితే ఏమవుతుంది? ఉన్న కాడికి ఇంకా వీళ్ళకి ఏమి ఉండదు. ఫ్రీ బస్ పెడితే ఆటోలు పడిపోతాయి, దానివల్ల నష్టమే కదా, లాభమే లేదు. ఆ బస్సు ఉన్నదైతే ఇప్పుడు అవి పదివేలు ఇస్తున్నాడు మాకు. ఇన్నాళ్ళ ఒక ఆ వంద ఆటోలు ఉన్నాయంటే పది పది ఆటోలకి కాగితాలు ఉండి, ఉన్న తొంభై ఆటోలకి కాగితాలు ఉండి కాదు. అంత రిస్క్ జరిగినా ఏం జరిగినా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఈ వేళ పదివేలు ఇస్తుంది కాబట్టి ప్రతి బండికి కాగితాలు పర్ఫెక్ట్ గా ఉంటున్నాయి.
ఎవరికి వెళ్తే ఇంకా ఇప్పుడు వచ్చి నామినేషన్ వేయలేదు, ఎవరు అన్నది ఇంకా పూర్తిగా తెలియదు.
అంటే మీ దృష్టిలో ఏదైనా ఉంది?
డిసైడింగ్
మీ దృష్టిలో ఏదైనా ఉంది?
మా దృష్టిలో ఏమంటే మేము నోటలో ఎటు మేము చెప్పలేము.
అంటే ఇప్పుడు చంద్రబాబు గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారా, మళ్ళీ జగన్ వస్తే బాగుంటది అనుకుంటున్నారా?
జగన్ అంటే ఇప్పుడు డెవలప్మెంట్ లేదని జనాలు అంటున్నారు, రోడ్లు డెవలప్మెంట్ లేదని.
ఓకే, మరి చంద్రబాబు ఉన్న హయాంలో డెవలప్మెంట్ ఏమో ఏం జరిగింది?
అప్పుడే రుణమాఫీలు ఏదో చేసాడు.
మరి ఇప్పుడు కూడా చాలా రుణమాఫీలు అయినాయి అంటున్నారు కదా.
రుణమాఫీలు ప్రకటించలేదు, ఎవరు ప్రకటించలేదు. ఏ ఫ్రీ సిక్స్ ఏదో సూపర్ సిక్స్ అని వాళ్ళు అంటున్నారు, వీళ్ళు ఏ వీళ్ళు చెప్తున్నారు నవరత్నాలు వీళ్ళు. మరి జనాలు ఎలా ఉందనేది ఇంకా పైకి తేలలేదు జనాలు పైకి.
సో మీరు ఎవరికి ఓటు వేయనంటారా?
ఓటు వేస్తాం, అప్పుడు డిసైడ్ బట్టి ఉంటుంది.
డిసైడ్ అంటే ఈ ప్రభుత్వం అని ఇంకెంత ఎంత దూరం ఉంది సార్ మహా అంటే వచ్చే నెల పదిహేను పదమూడు తారీఖే కదా.
ఇంకా నామినేషన్ వేయలేదు, నామినేషన్ వేయలేదు.
నామినేషన్ కాదు సార్, కాకపోతే ఈ ప్రభుత్వం బాగా చేసిందా నీకు మీకు అందాజు ఉంటుంది కదా ఇన్ని సంవత్సరాలలో.
అయితే మాకు వైసీపీ ఆరు వేల రూపాయలు రైతు భరోసా వేసాడు ఈ ఇతను ఈ టైంలో.
అంటే
వైసీపీ పార్టీలో మొత్తం గుండాయిజం ఉంది, గుండాతత్వం, గుండాయిజం బాగా ఎక్కువ ఉంది అంటున్నారు.
ఎస్ ఎస్ కరెక్టే. ఒక్కరిని చూపించమనంటే గోండా విజయం అంటే లోకేష్, నారా లోకేష్ రెడ్ బుక్ పెట్టుకొని తిరిగేవాడండి ఇలాగా. ఒక్కొక్కటి అంతే చూస్తాను, రెడ్ బుక్ లో రాస్తున్నాను, నేను అధికారంలోకి వస్తే గుడ్డలు ఇప్పి కొట్టేస్తాను, బట్టలు ఇప్పేస్తాను, నడి రోడ్డు మీద నడిపించేస్తాను ఆడు అంటున్నాడు.
బట్టలు ఇప్పించి
పవన్ కళ్యాణ్ కూడా అంటున్నాడు, చంద్రబాబు నాయుడు ఆడు కూడా కుర్రోళ్ళు ఆయన కూడా అదే మాట అంటున్నాడు కదా.
అలా ఎప్పుడు మాట్లాడలేదు.
ఒక్క మాట వైసీపీలోంచి చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ప్రతి నియోజకవర్గం వెళ్తున్నాడు, ప్రతి ఎమ్మెల్యేని కూడా విమర్శిస్తున్నాడు. ఈ రోజు ఒక జగన్మోహన్ రెడ్డి ప్రతి నియోజకవర్గం ఏ ఎమ్మెల్యేని సరే విమర్శించిన రోజు ఏమైనా ఉందా? ఒక్కసారి ఆలోచించండి. ఒక్క ఎమ్మెల్యేని కానీ ఒక్క నాయకుని కానీ అంతే లోకల్ నాయకులు కానీ ఎవరిని విమర్శించిన రోజు ఉందా? ప్రతిపక్షం అన్న తర్వాత నేను ఇది చేస్తాను, నేను ఇది చేయలేని పక్షంలో నాకు ఓటు వేయకండి, సరే నేను రెండు వేల పద్నాలుగు ఇది చేశాను అని ధైర్యంగా చెప్పుకొని ఈ రోజు ఓటు అడగండి. జగన్మోహన్ రెడ్డి అదే ధైర్యం చెప్తున్నాడు, నేను మంచి చేస్తే నా అంకల్ నిలబడండి, లేదంటే మానేయండి. జగన్ చెప్పాడని చెప్పాడని చెప్పి ఆ రోజు ప్రజల మందికి వచ్చి చెప్పాడు. తర్వాత బడ్జెట్ విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగు బడ్జెట్, రెండు వేల పంతొమ్మిది బడ్జెట్ కూడా ఈక్వల్ వేశాడు అదే జగన్మోహన్ రెడ్డి. సరే నవరత్నాలు ఇచ్చాడు, శ్రీలంక అయిపోతుంది, ఆంధ్ర అమ్ముకుపోతాడు వీడు, గ్యారంటీగా నా సమస్య లేదు పవన్ అన్నాడు, చంద్రబాబు నాయుడు అన్నాడు, ఓకేనా? అన్న తర్వాత మరి ఈ ఈ నవరత్నాలకే శ్రీలంక అయిపోతే దీని మీద డబుల్ రేట్ ఇస్తానని చెప్పేసి అన్నాడు ఇదే చంద్రబాబు నాయుడు. ఒక ఆడపిల్లకి పదిహేను వేలు ఇస్తేనే శ్రీలంక అయిపోతుంది, ఓకే బాగానే ఉంది, వేస్ట్ కరెక్టే కాదని చెప్పడం బాబు గారు బాగానే చెప్పాడు. మరి ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమంది పదిహేను వేలు ఇస్తానన్నాడు, ఇప్పుడు ఏమవుతుంది? వాళ్ళ అవుతుందా?
వలగడవదు కదా. అందుకే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే,
మళ్ళీ ఈయననే జనాలు మొత్తం సోమరుతులు చేస్తా అంటున్నారు, చేసి అంటున్నారు.
ఎస్ మీరు ఇప్పుడు ఏమవుతారు, ఇప్పుడు ఏమవుతారు సౌరబోధులు. ఓకే సరే, నేను కంపెనీకి వెళ్తున్నానండి, నాకు లక్ష రూపాయలు వస్తున్నాయి నా ఒకరికి, మా తమ్ముడికి లక్ష వస్తుంది, మా నాన్నగారికి అట్లీస్ట్ ఒక ఎనభై వేలు వస్తుంది సంవత్సరానికి. ఇంట్లో కూర్చొని తినలేదు కదా, ఊర్లో తిరగలేదు కదా, పనికి వెళ్తున్నాం కదా. సౌరభూత అన్నవాడు ఇచ్చిన పథకాలు తినేసి రోడ్డు మీద తాగేసి అక్కడ పడుకుంటే సౌరభూత ఓకే కాదు కదా. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ ఇతను బోరు పని చేసుకుంటారు, బోర్లు కోసుకుంటాడు. ఆ కుర్రోడు ఖాళీకి వెళ్తుంటే ఇతను బంగారం పని చేసుకుంటాడు. మరి గవర్నమెంట్ ఇచ్చేస్తే ఇంట్లో కూర్చొని తినేయాలి, ఏం పని చేయకూడదు కదా. చేసినోడు ఏమవుతాడు? నడవలేడు. సౌరభూత అన్నాడు, లోకేష్ లాగా నడవలేడు, అంతే కదా. సరే ఆడ అలా చెప్పాడు. మరి పవన్ కూడా, పవన్ కళ్యాణ్ కన్నా బుర్ర బుద్ధి ఉండాలి కదా కొద్దిగా. రెండు వేల పంతొమ్మిదిలో అంత విమర్శించావు, నా అమ్మని దూషించాడు లోకేష్ అన్నావు, మరి ఈ రోజు దూషించలేదా? ఆడ మనిషిని చంద్రబాబు నాయుడు భార్యని అర్థం పెట్టుకొని నువ్వు ఏడ్చావు. అంత అనుభవం, నలభై ఐదు సంవత్సరాలు రాజకీయం అంటావు, మూడు సార్లు ముఖ్యమంత్రి చేశాను అంటున్నావు, ఏడు చేసావు నువ్వు? నాకు అర్థం కాదు.
Please subscribe dot news.